విరూపాక్షి రాజు రూపతో ఇలా అంటూ ఉంటుంది, మీరేమీ కంగారు పడొద్దు, మీరు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, నేను వెళ్ళి చెప్తాను సూర్యకి అని అంటూ విరూపాక్షి అంటుంది. అప్పుడే రూప అంటుంది, వద్దమ్మా నేనే చెప్తాను అని అంటూ రూప అంటుంది. పదరాజు అని అంటే ఇద్దరు కలిసి సూర్యప్రతాప్ దగ్గరికి నిజం చెప్పటానికి వెళ్తారు. అప్పుడు సూర్యప్రతాప్ గదిలో ఉండగా నాన్న అని అంటూ రూప అంటుంది. సూర్యప్రతాప్ వెనక్కి తిరిగి చూసి ఏంటమ్మా అని అంటే, నేను మీతో విషయం చెప్తామని వచ్చాను నాన్న అని అంటే, ఏంటో చెప్పమ్మా అని అంటే, మీరందరూ అనుకుంటున్నట్టుగా మీ కూతురు రూప చనిపోలేదు నాన్న అని అంటే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అవుతాడు. మీ కూతురు బ్రతికే ఉంది, అది బ్రతికే ఉన్నాను నాన్న నేనే అని అంటూ చెప్పగానే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలాగే చూస్తూ ఉంటాడు. పక్కనే రాజు టెన్షన్గా చూస్తూ ఉంటాడు. రూప చెప్పిన మాటని సూర్యప్రతాప్ వింటాడా వినడా, అసలు తనే రూప అని చెప్పినందుకు నమ్ముతాడా లేదా అన్నది కూడా పెద్ద సస్పెన్స్. నిజంగా సూర్యప్రతాప్ రూప అని చెప్పగానే నమ్ముతాడా, లేదంటే ఈ పెళ్ళి ఇష్టం లేక ఇలా అబద్ధం చెప్తుందని అనుకుంటాడా, ఇంకేదైనా ప్లాన్ ప్రకారంగా చెప్తుందని ఆలోచిస్తాడా, మరి రూప అయి ఉంటే ఎందుకు ఇలా చేశావని నిలదీస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.